ఐదేళ్ల జగనాసుర పాలనలో యువతకు ఏ విధమైన ఉద్యోగం, ఉపాధి కల్పించకుండా నిర్వీర్యం చేశారు గిరీష్ వర్మ. ఈ ఐదేళ్ల జగనాసుర పాలనలో యువతకు ఏ విధమైన ఉద్యోగం, ఉపాధి కల్పించకుండా నిర్వీర్యం చేశారని, యువత మేల్కొని రాష్ట్ర యువతకు బంగారు భవిష్యత్తు ఇచ్చే చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుందామని తెలుగు యువత నాయకుడు ఎస్వి గిరీష్ వర్మ పిలుపునిచ్చారు. pithapuram పట్టణం మహారాజా కోట ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గిరీష్ వర్మ యువతనుద్దేశించి మాట్లాడారు. యువతకు ఏమీ చెయ్యకుండా అణిచివేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అధపాతాళానికి తొక్కేయాలన్నారు.
తీపి తీపి కౌలు చెప్పాడు, ఉసిరికాయకి చాక్లెట్ కోటింగ్ ఇచ్చినట్టు నేను రాగానే జాబ్ వస్తుంది, మూమెంట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటుంది అన్నాడు. ఏమి ఇవ్వకుండా పొట్టను కొట్టాడు. కొట్టి అదే బుద్ధి ఇప్పుడు వాడుతున్నాడు ఇక్కడ. దీనికి మనం అంతా యువతంతా మేలుకోవాలి. ఇది ఈ చీకటి రాజ్యాన్ని నుంచి వెలుగు రావాలంటే కూటమి ద్వారానే వస్తుంది. ఈ దరిద్రపు పాలన పోవాలి, పనికిమాలిన ప్రభుత్వం పోవాలి. మొత్తానికి ప్రతి ఒక్క యువత వంద మందిని టార్గెట్ చేసి గళమై పోరాడితేనే మనకి విజయం సాధన అవుతుంది దీంట్లో. కానీ మీకు చెప్పేది ఏంటంటే మన యువత భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పంతో, అలాగే శ్రమించే మన pawan kalyan గారితో, రాష్ట్రం దేశం బాగుండాలంటే యువత ఉండాలని లోకేష్ గారితో, అలాగే యువత కలలంతా పూర్తి అవ్వాలనే ఒక ప్రయత్నంతో స్థానికుడైన మన వరమ గారితో, వీళ్ళందరి కూటమి యొక్క సపోర్ట్ తోనే మన పిఠాపురంలో మన ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా అభివృద్ధి చెందుద్ది, అందరికీ మంచి బంగారు భవిష్యత్ అవుతుందని మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇదంతే కాదు, మీకు ముగించే ముందు ఒక మాట చెప్పేది ఏంటంటే అందరికీ, వాళ్ళు ఏ రకంగా అయితే మనల్ని అప్పుడు పాతారో అదే రకంగా మనం అంతా కలిపి పాతాలి అని మీకు అందరికీ తెలియజేస్తూ ఇంకొక మాట ఉంది దీంట్లో. ఈసారి ఎలక్షన్ పోలయ్యే ఒక విధానం, పోల్ పర్సంటేజ్ పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది పర్సంటేజ్? జగన్ మీద రివెంజ్. ఆ రివెంజ్, ఆ కసి తీర్చుకోవాలంటే ఆ పర్సంటేజ్ ఓటింగ్ కనపడుతుంది. రేపు నేను నీ మీద రివెంజ్ తీసుకోవడానికి ఒక వేలాది మంది వచ్చి కొడుతున్నారు. ప్రభుత్వానికి ఒక దన్నం, ఇలాంటి దరిద్రపు ప్రభుత్వం, పనికిమాలి ప్రభుత్వం ఇంకా రాకూడదని ఫిక్స్ అయిపోయాం అది. కాబట్టి రాబోయే రోజులు మన పిఠాపురం స్థానికంగా వస్తే అది ఎవరి తరం కాదు, గెలుపు తథ్యం. మన ఈస్ట్ కాకినాడ అంతా వన్ సైడ్ స్వీప్. మన ఆంధ్రప్రదేశ్ యువత అందరికీ చెప్పేది ఏంటంటే ఇటువంటి పరిస్థితి మనకి రాకూడదు. నాకు చాలా బాధగా ఉంది, భయపడుతున్నాం. ఐదు సంవత్సరాల యొక్క జీవితం నాశనం చేసింది గవర్నమెంట్. ఇది ప్రూవ్ అయింది, ఇది చెప్పుకోక్కర్లేదు. అది ఉద్యోగాలు లేక ఒక్కొక్క స్టేట్ కు పోతున్నారు అది. కాబట్టి మనందరం కలిపి పాతాళానికి తొక్కాలని మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.